Manashankara Varaprasad movie actors by Chiranjeevi గారు, నయనతార గారు, విక్టరీ వెంకటేష్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, వీళ్ళందరూ కూడా మూవీలో నటించడం జరిగింది. అంతేకాకుండా మన అనిల్ రావిపూడి అయితే సంక్రాంతికి అయితే ప్రతి ఒక్క ఫన్, అంతేకాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ అనేది టార్గెట్ పెట్టుకుని అయితే మూవీ అయితే రిలీజ్ చేస్తాడు. ఇప్పుడైతే విక్టరీ వెంకటేష్ గారు అంతేకాకుండా చిరంజీవి గారు ఆ మాసు ప్లస్ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే టార్గెట్ చేయడానికి అయితే మూవీని అయితే బరిలో దించారు సంక్రాంతికి అయితే. అసలు ఓవరాల్గా యూఎస్ఏ టాక్ ఏంటి, ఏం సంగతి అని చెప్పి ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడదాం ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మెగాస్టార్ ఫ్యాన్స్ అంతేకాకుండా వెంకటేష్ గారి ఫ్యాన్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకొని హై ప్యాంట్స్ అని ఉంటాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరి వరకు అయితే చేరాలంటే కనుక మీరు హై ప్యాంట్స్ ఇస్తే కనుక ప్రతి ఒక్కరికి అయితే చేరుతుంది అనమాట. హై ప్యాంట్స్ ఎన్ని వీలుంటే మెగాస్టార్ ఫ్యాన్స్ అయితే అన్ని ఇచ్చేసేది. ఓవరాల్గా మాట్లాడదాం. ఈ మూవీ సంక్రాంతికి అయితే మన చిరంజీవి గారి మూవీ గెలుస్తుందా గెలవదా అనేది కూడా మాట్లాడదాం. అంతకన్నా ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. ఓవరాల్గా యూఎస్ఏలో వచ్చినటువంటి టాక్ ప్రకారం ప్రీమియం షోలు అయితే పడ్డాయి అనమాట. అసలు ఎంతగానో టాక్ వచ్చింది, ఏం సంగతి, అంతేకాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతగానో రెస్పాన్స్, మీ ఫ్యామిలీని తీసుకుపోయి మూవీ వాచబులా కాదా అని చెప్పి మాట్లాడదాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చిరంజీవి గారి యాక్షన్ దగ్గర నుంచి మాట్లాడదాం. అయితే అనిల్ రావిపూడి అయితే ఒక మా ఒక అయితే ఒక మాట అయితే అన్నాడు అనమాట. ఏంటంటే ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారిని అయితే వింటేజ్ మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకొస్తా అని చెప్పి అనడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే కనుక ఆ లుక్స్ అయినా సరే, ఆ స్వాగ్ అయినా సరే, అంతేకాకుండా ఆయన నటించినటువంటి విధానం అయినా సరే, ఆ యాక్షన్ అయినా సరే, అంత సెవెంటీ ప్లస్ ఏజ్లో అయినా సరే, సెవెంటీ ఏజ్లో అయినా సరే ఇంతగానో యాక్షన్ నటిస్తుందంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఏ ఫ్యాన్స్ అయినా సరే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా యాక్షన్ పరంగా చూస్తే కామెడీ వర్కౌట్ అయితే కాలేదన్నమాట మెగాస్టార్ చిరంజీవి గారికి. ఎందుకంటే ఆయన డైలాగ్స్, ఆయన యాక్షన్ అంతవరకే చూస్తాం అనమాట. కామెడీ పరంగా అయితే మన మెగాస్టార్ చిరంజీవి గారిని ఊహించుకోలేము. ఎందుకంటే కామెడీ కూడా అంతగానో వర్కౌట్ అయితే కాదనమాట. మాసు అంతేకాకుండా ఫైట్ సీన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. అంతేకాకుండా ఆయన నటించినటువంటి విధానం ఇదంతా కూడా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అంతేకాకుండా నయనతార గారి గురించి కనుక మాట్లాడుకుంటే కొంచెం డిసప్పాయింట్ అయితే చేయలేదు, కానీ మా మంచిగా నటించింది. ఇది వరకు మూవీలకు పోల్చుకుంటే కనుక ఈ మూవీలో కొంచెం అయితే బెస్ట్గా పర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను మరీ నెగిటివ్గా చెప్పాలని కాదు, మూవీ అయితే నయనతార గారి యాక్షన్ అయితే మంచిగా అనిపించింది నాకైతే. చిరంజీవి గారి స్వాగ్ అయినా సరే, ఆయన మెయిన్గా మాట్లాడుకోవాల్సిన మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కాస్ట్యూమ్స్. కాస్ట్యూమ్స్ అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి అయితే ఒక వింటేజ్ మెగాస్టార్ గారిని కాదు కానీ ఒక కొత్త మెగాస్టార్ గారిని, అంతేకాకుండా చిరంజీవి గారిని కొత్తగా కనపడాలి ఈ మూవీలో, అంతేకాకుండా ఫ్యామిలీ జోనర్లో, అంతేకాకుండా కామెడీ జోనర్లో కనపడాలి అని చెప్పి మనకైతే అనిల్ రావిపూడి చూపించేటువంటి ప్రయత్నం అయితే చేసిండు. అవన్నీ కూడా వర్కౌట్ అయినాయి అని చెప్పి అనిపిస్తుంది. అంతేకాకుండా లుక్స్ అయినా సరే ఆ కొంచెం అయితే తీసుకొచ్చిండనమాట. ఎంతో కొంత అయితే దాన్ని అయితే ముందుకు తీసుకొచ్చి ప్ర మన చిరంజీవి గారిని అయితే కొంచెం అయితే మంచిగా చూపించేటువంటి ప్రయత్నం చేసిండు. అంతేకాకుండా ఆయన యాక్షన్ అయినా సరే సీనియర్ హీరోగా మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే మంచిగా నటించిందని చెప్పుకోవచ్చు. మరీ అంత బాలేదు, అంత రోత రొటీన్ మూవీ అని చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు, మంచినే ఉంది. ఒక వన్ టైం అయితే వాచబుల్ మూవీ. అంతేకాకుండా మన యాక్షన్ పరంగా చూసుకుంటే కనుక మంచిగా అనిపించింది. యాక్షన్ వచ్చేసరికల్లా నయనతార గారి యాక్షన్ కూడా మంచిగా అనిపిస్తుంది. విక్టరీ వెంకటేష్ గారు అయితే దీంట్లో అయితే ఒక దగ్గర అయితే కనబడతారనమాట. విక్టరీ వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ అయినా సరే ఆయన ఒక పని చేస్తే కనుక బీభత్సంగా పేలుతుంది అనమాట. ఆయన మాట్లాడితేనే ఒక కామెడీ కానీ ప్రతి ఒక్కరు కూడా నవ్వొచ్చేటువంటి విధానంగా అయితే మాట్లాడతారు మన విక్టరీ వెంకటేష్ గారు. ఎఫ్ టూలో చూసినాం, అంతేకాకుండా ఎఫ్ మన ఎఫ్ త్రీలో చూసినా సరే ఒక కొత్త రకంగా మన వెంకటేష్ గారిని అయితే పరిచయం చేసేటువంటి విధంగా అయితే దీంట్లో అయితే చూపించింది అనమాట అనిల్ రావిపూడి. ఓవరాల్గా వెంకటేష్ గారి యాక్షన్ కూడా సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. చిరంజీవి గారి యాక్షన్ అయినా సరే మంచిగా అనిపించింది, వెంకటేష్ గారి యాక్షన్ అయినా సరే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా ఓవరాల్గా మూవీ దర్శకత్వం పరంగా చూసుకుంటే మంచిగా తీసిందనమాట. హస్బెండ్ వైఫ్ వీరిద్దరి మధ్య గొడవలు, అంతేకాకుండా వీరిద్దరు లాస్ట్కి ఎట్లా కలుస్తారు అనేది ఒక పాత స్టోరీ. ఇదైతే ఎఫ్ ఎఫ్ టూ టూలో చూసినాం, ఎఫ్ త్రీలో చూసినాం. కాకపోతే మళ్ళీ మీరు అదే స్టోరీని కొత్తగా, అంతేకాకుండా కొంచెం ఆ వేరే ఫీల్డ్లా మెగాస్టార్తోని మీరైతే చూడాలనుకుంటే కనుక ఈ మూవీకి అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అంతేకాకుండా యూఎస్ఏ టాక్ ప్రకారం కనుక చూసుకుంటే వాళ్ళు కూడా మంచిగా పాజిటివ్గా అయితే రియాక్ట్ అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంక్రాంతి బరిలో అయితే గెలుస్తుందా గెలవదా నేనైతే చెప్పలేను, కానీ మీరే మీరే అంచనా వేసుకోండి అసలు మూవీ గెలుస్తుందా గెలదా అని చెప్పి. అయితే ఆ యాక్షన్ పరంగా అయినా సరే, స్క్రీన్ ప్లే పరంగా అయినా సరే మంచిగా అనిపించింది. సాంగ్స్ విషయానికి వచ్చేసారు వస్తే వస్తే రకాల ఆ మొన్న రిలీజ్ అయినటువంటి ఆ సాంగ్ కావచ్చు, సాంగ్స్ పరంగా కూడా ఓకే ఓకే అనిపించింది. అంతేకాకుండా ఓ మీసాల పిల్ల అనేటువంటి సాంగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. దాంట్లో మరీ ఓవర్గా అయితే అనిపించలేదు. కానీ ఎక్కడనో వెడ్డింగ్ షూట్ అయితే మనం అయితే ఎట్లా చేస్తామో అదే సిని సినిమోగ్రఫీని అయితే యూజ్ చేసిండా అని చెప్పి నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆ ఫీల్ అయితే వస్తలేదన్నమాట, ఆ వైబ్ అయితే వస్తలేదు. మనమైతే ఏదో చూస్తున్నాం అనే ఫీలింగ్లోనే వెళ్ళిపోతుంది తప్పించి అదైతే మంచిగా అనిపించింది, సూపర్గా ఉంది, కేక్ ఉందని చెప్పి మనమైతే చెప్పలేమన్నమాట. సాంగ్స్ కూడా ఓకే ఓకేగా అనిపించినాయి, మరీ ఎక్సలెంట్గా ట్రెండింగ్కి పోతాయి అని చెప్పి మనమైతే చెప్పలేం. కానీ నార్ సాంగ్స్ అయితే నార్మల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకే ఓకే మంచిగా మంచిగా ఉన్నాయి అనిపించింది. ఇంకా ఫైట్స్ పరంగా పోతే కనుక ఫైట్స్ కూడా మంచిగా తీసేటువంటి ప్రయత్నం చేసిరు. ఇంకా అసలు ఒక బిలియనియరు వైఫ్, అంతేకాకుండా ఆ ఎక్కడనో మూలకున్నటువంటి ఒక హీరో, వీరిద్దరు కలిస్తే ఎట్లా ఉంటుంది ఏ ఏ సంగతి అని చెప్పి మూవీలో చూపించారు. ఒక హీరోయిన్ హీరో కామెడీ టైమింగ్, అంతేకాకుండా అలా చేసుకున్నటువంటి ఫైట్స్ కావచ్చు, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి గొడవలు కావచ్చు, ఇవన్నీ ఎట్లా అనిపించినాయి ఏం సంగతి అంటే నాకైతే మంచిగా అనిపించినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మరీ ఇప్పుడు ఏ ఇప్పుడు ఒక విషయం మీరు మాట్లాడాలంటే మరీ బాగాలేవని చెప్పుకోవద్దు, ఎందుకంటే చూసిన తర్వాత అయితే నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మెగాస్టార్ గారిని అయితే ఒక ఫ్యామిలీ జోనర్లోకి తీసుకుపోయిండు అనేటువంటి ఫీలింగ్ అయితే మనకైతే కలుగుతుంది. ఓవరాల్గా ఈ మూవీ సర్కల్లో నాకైతే చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే కనుక మరీ యావరేజ్ అని చెప్పలేము అనమాట, మంచిగా ఉంది మూవీ సర్కల్లో. రేటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా బాగుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒక ఇష్యూ అయితే నడుస్తుంది అనమాట, రేటింగ్ ఇవ్వద్దు, అంతేకాకుండా బుక్ my షోలో ఎవరైతే చూస్తారో దాంట్లో రేటింగ్ ఇవ్వద్దు, రివ్యూ ఇద్దని చెప్తారు. ఇదైతే మెగాస్టార్ గారిని ఏ రేంజ్కి తీసుకుపోతున్నారు, ఇంతగానో అవసరమా? ఒక ఆచార్య మూవీ చూసిన తర్వాత రేటింగ్ ఇచ్చినాం, అంతేకాకుండా ఈ మూవీ చూసిన తర్వాత కూడా రేటింగ్ ఇస్తాం. రేటింగ్ ఇచ్చేటువంటి అర్హత హక్కు అనేది ప్రతి ఒక్క సామాన్యునికి అయితే ఉంటుంది. దాన్ని కాదని పిటిషన్స్ తీసుకొని కేసులు వేసి కోర్టులోకి వెళ్ళి అవన్నీ కూడా తీసుకొచ్చి మన మీద రుద్దడం ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇదంతా దేనికి? ఇప్పుడు రాజస మూవీ రిలీజ్ అయింది, దానికి రేటింగ్ ఇచ్చినాం, ఫ్లాప్ టాక్ వచ్చినా మంచిగా కలెక్షన్ రాబడుతుంది. మూవీలో కంటెంట్ ఉండి కాన్సెప్ట్ ఉండి మూవీ మంచిగా నచ్చితే అయితే కలెక్షన్ పరంగా డిసప్పాయింట్ అయితే ఏరు ఫ్యాన్స్ వచ్చేసరికల్లా మూవీ బాగాలేదు. అంతేకాకుండా ఫ్లాప్ టాక్ నడుస్తుంది, ఎవరు కూడా నచ్చట్లేదు అంటేనే మూవీని అయితే ఫ్లాప్ చేస్తారు తప్పించి మూవీని అయితే మంచిగా ఉంటే కనుక హిట్ చేసేటువంటి ప్రయత్నం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. అంతేకాకుండా మూవీ చూసిన తర్వాత మీకే అనిపించిందో కామెంట్ చేయడం. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ మెయిన్గా మాట్లాడే వాళ్ళ గురించే, ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ కనుక ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అదొకటే కోరుకుంటున్నాను.